ఈ లోపల మొత్తం వచ్చేసి వజ్రాలు, బంగారం అంతా.
వజ్రాలు. ఎవరు
ఆ మొత్తం వచ్చేసి సూలి బజార్.
మొత్తం అది.
ఇక్కడ ఏం చేసేవాళ్ళు అంటే అతిథులు వచ్చినప్పుడు వాళ్ళకి అమ్మాయిలని ఏర్పాట్లు చేయడం, అలా అలా ఈ బజార్లో చేసేవాళ్ళు.
ఈరోజు నా ప్రయాణం Hampi కి, కానీ రైడ్ కొంచెం లేట్ అయి స్టార్ట్ చేసిన. సో నేను ఎంతమందిని లిఫ్ట్ అడిగినా, ఏ లారీ వాళ్ళని లిఫ్ట్ అడిగినా నాకు ఎవ్వరు లిఫ్ట్ ఇవ్వలేదు ఇక్కడ. కానీ చివరికి ఒక లారీ అన్న నాకు లిఫ్ట్ ఇస్తాడు చూడండి.
సమ్ టైమ్స్ it's been ఒక్కొక్కసారి దోలు తీరుతుంది. Let's go. Good morning everyone. నేను ఇప్పుడు Hampi కి వెళ్తున్నా. అయితే నడుచుకుంటూ వెళ్తుంటే ఎవ్వరు లిఫ్ట్ ఇస్తలేరు. ఈడ ఈ లారీ ఉంది కదా, లారీ అతను వచ్చేసి తన గిన్నెలు కడుగుతున్నాడు, వంట సామాన్. అయితే అడిగిన, అన్న మీరు Hampi సైడ్ వెళ్తారా అంటే, హా వెళ్తా, బట్ Hampi కి వెళ్ళను, Hampi పక్కల ఒక టెన్ కిలోమీటర్స్లో డ్రాప్ చేస్తా అన్నాడు. నేను ఇంకా చలో అన్న, ఒక్కటే లిఫ్ట్ సీదా ఎనభై కిలోమీటర్లు. ఈరోజు ఇంకా ఎనభై ఎనిమిది కిలోమీటర్లు ఉంది. ఇప్పుడు ఎనభై కిలోమీటర్లు వెళ్తా, ఆ నుంచి ఒక టెన్ కిలోమీటర్స్ లెఫ్ట్ తీసుకుంటా. Let's go. Final లారీలోకి వచ్చేసిన. అప్కా నామ్? Selvam.
Selvam, Balakrishna, Telugu.
Selvam. Balakrishna, Telangana, Telugu. Kanyakumari to Kashmir.
Kashmir आया
हाँ, बाय वॉक लिफ्ट. आप मेरा फर्स्ट लॉरी ड्राइवर लिफ्ट देने वाला, धन्यवाद. ఫస్ట్ లారీ డ్రైవర్ చూడండి, మస్తు అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటివరకు ఈ ట్రిప్లో లారీ లారీలో హిచ్ హైకింగ్ చేయలేదు. ఇంతకుముందు చేసిన వేరే ట్రిప్లలో, బట్ ఫస్ట్ టైం అనమాట. బహుత్ అచ్చా లగా, thank you. అడగగానే ఓకే అని చెప్పిండు.
అలా సెల్వం మామకి బాయ్ బాయ్ చెప్పేసి అక్కడి నుంచి నేను ఓస్పేట్కి వెళ్ళి, ఓస్పేట్ నుంచి Hampi కి ఒక టెన్ కిలోమీటర్స్. సో ఈ టెన్ కిలోమీటర్స్ ఇంకా వేరే వాళ్ళని లిఫ్ట్ అడుగుతూ ఫైనల్గా ఈవినింగ్ వరకు నేను Hampi కి చేరుకున్నా.
సో ఫైనల్లీ వచ్చేసి నేను Hampi కి వచ్చేసిన ఫ్రెండ్స్. ఇక్కడ బ్యాక్ సైడ్ లైట్ ఉంది కాబట్టి నేను ఇట్లా పెట్టుకున్నా. ఇప్పుడు ఎక్కడ వెళ్తున్నా అంటే నేను హంపిలో ఫేమస్ ఒక సన్సెట్ పాయింట్ ఉంటుంది, అక్కడ వెళ్తున్నా. నేను పైనకి లేపినా అనుకోండి మీకు సరిగా కనిపించదు, ఎందుకంటే మొత్తం సూర్యుడు నా బ్యాక్ సైడ్ ఉంది కాబట్టి నేను చక్కగా కనిపిస్తలేను. అయితే సన్సెట్ పాయింట్ ఇప్పుడు చూస్తా. ఈ వీడియోలో మీరు సన్సెట్ పాయింట్ చూస్తారు అండ్ ఇక్కడ ఎట్లా సన్సెట్ అవుతుంది అన్నది. అండ్ రేపు మార్నింగ్ వచ్చేసి Hampi టెంపుల్ని మీకు చూపిస్తా. Let's go. First స్పీడ్గా వెళ్దాం, నా దగ్గర టైం లేదు. స్పీడ్గా వెళ్ళి ఇక్కడ సన్సెట్ పాయింట్ చూద్దాం. బాగుంది. కన్యాకుమారిలోనేమో సన్ రైజ్ పాయింట్ చూసిన, కర్ణాటకలో వచ్చేసి సన్సెట్ పాయింట్ చూస్తున్నా. Let's go baby. ఆ గుట్ట పైన ఇప్పుడు మనం ఆ గుట్ట పైనకి వెళ్ళాలనుకుంటా. బాగా లేట్ అవుతుంది, నడుస్తూనే ఉన్నా నడుస్తూనే ఉన్నా. ఈ ప్లేస్ మాత్రం ఎంత బాగుంది ఎంత బాగుంది అంటే రేపు మీకు బ్లాగ్లో చెప్తా, ఆగుతలేదన్న. రెండు మూడు సీన్స్ చూపిస్తా చూడండి. ఇలా స్టెప్స్ ఎక్కి ఇలా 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 కొండ పైనకి వెళ్ళాలి. టంటడా, రెడీ, వన్ టూ త్రీ. నేను ఎక్కే వరకు ఏ ఎనర్జీ ఉండాలి లాస్ట్ పాయింట్ వరకు. ఎవ్వరు లేరన్నా, ఒక్కనే ఉన్నా. చిన్న చిన్న గుళ్ళలాగా వస్తున్నాయి దారిలో మధ్యలో. కోతులు అటాక్ చేస్తే ఏం చేయలేను, ఒక్కనే ఉన్నా. ఇక్కడ ఒక ఆంజనేయుడి విగ్రహం ఉంది లోపల, ఆంజనేయ స్వామి. జై బజరంగబలి. పైన వావ్ టెంపుల్ ఉంది ఏదో. వీళ్ళు ఎన్ని టెంపుల్స్ ఎందుకు కట్టిండ్రో ఏమో దేవుడా, ఎంతమంది వర్క్ చేసి ఉంటారు స్వామి. పైనకి ఎట్లా వెళ్ళాలిరా? ఓకే, ఇప్పుడు నేను వచ్చేదాన్ని మాతంగ పర్వతం అని అంటారు. పైన ఉంది Matanga hill. Okay, let's go. Six అయిపోతుంది, మనం చాలా స్పీడ్గా వెళ్ళాలి, నాతో టైం లేదు. ఇప్పటికే చెమటలు పట్టేసినాయి బాలా. ఎంత పైనకుందన్నా?
బైక్ చాలా ఉంది.
ఓ తెలుగు వస్తుందా మీకు? వస్తున్నారా పైనకి?
వస్తున్నాం మేము కూడా.
ఓకే, ఇంత టెంపుల్ ఎందుకు కట్టిండ్రు అన్న అసలు ఏం?
అప్పుడు కృష్ణదేవరాయుడు
అవును తెలుసు, మా మా సైడే కృష్ణదేవరాయలు మహారాజే. బట్ ఏం లాభం, సేఫ్టీ లేదు మొత్తం.
సేఫ్టీ లేదు. ఇప్పటికీ మా రాజ్యం సర్కారు బాగా టూరిజం చేస్తే ఎంత ఇన్కమ్ ఉంది తెలుసా?
ఎందుకు చేయట్లేదు, ఇట్లా ఎందుకు వదిలేసింది అసలు?
ఈ పురాతత్వ ఇలాఖ ఉంది కదా ఒకటి, వాళ్ళు ఫ్రీ ఇడు
అచ్చా, బంగారం బయటకు వచ్చిందా ఏడా?
రెండు లారీలు ఆడ మంటప ఉంది కదా, కళ్ళ తేరని రాయచారు అక్కడ ఉంది.
ఏడా? అచ్చా,
అక్కడ బయటకు వచ్చినాక తోడ నీళ్ళు పెట్టేశాడు,
తోడడం ఆఫ్ చేసిండ్రు.
ఆఫ్ చేసే
సో అందుకే గవర్నమెంట్కి ఇవ్వట్లేదా ఇది?
ఎవరు తీసుకున్నట్లు లేదు ఇది.
అచ్చా,
లేకపోతే శ్రీరాములు ఉంది కదా, జనార్దన్ రెడ్డి మీ వైఎస్ఆర్ వాళ్ళు దీన్ని టూరిజం చేయాలని బాగా ఇంప్రూవ్ చేయాలని బాగుండ్రి.
అచ్చా,
వీళ్ళు మీ వాళ్ళు మా వాళ్ళు కలిసినే మా కర్ణా ఇది జనరల్ జైలుకి వేస్తారు కదా, అప్పుడే పడిపోయింది ఇది.
అచ్చా, మొత్తం వదిలేసిండ్రు దీన్ని ఫ్రీగా. ఇప్పుడు ఎవడనే ఏమన్నా చేసుకోకు.
ఏ లేదు లేదు, నువ్వు ఒక మట్టి మన మన్ను తీసుకున్నావంటే ఆటోమేటిక్గా పెట్టేస్తారు నిన్ను.
అచ్చా,
ఇప్పుడు ట్రై చేయి ఒకసారి,
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
ఆహా, ఓహో, ఫుల్ ఉన్నాయా?
ఒకటే రావద్దు.
ఇప్పుడు ఇది వచ్చేసి ఒక బజార్ అనమాట. మనం చూసినాం కదా సూలి బజార్.
సూలి బజార్ ఆనే సూలి బజార్ అని
మొత్తం ఇక్కడ ఏడు బజార్లు ఉన్నాయి కదా,
ఇది బేట ఉన్నదంతా సూలి బజార్
ఆ మొత్తం వచ్చేసి సూలి బజార్.
మొత్తం అది.
ఇక్కడ ఏం చేసేవాళ్ళు అంటే,
ఇప్పుడు అమ్మాయిలు ఉంటారా, ఇప్పుడు నువ్వు గుప్తచర్ వస్తావా, ఒక రాజు దిక్కునంటే నేను బాగా చూసి పంపించాను కదా.
అవునవును అవునవును అవునవును, అతిథులు వచ్చినప్పుడు వాళ్ళకి అమ్మాయిలని ఏర్పాట్లు చేయడం, అలా అలా ఈ బజార్లో చేసేవాళ్ళు.
ఈ బజార్లో
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
మళ్ళా లోపలంతా వజ్రాలు వైడూరాలు వ్యాపారం చేసేవారు.
అది ఇంకో ఇంకో బజార్ ఈయన కూడా.
లేదు వీడు కూడా
అచ్చా, బాగుంది. ఇట్లా లోకల్స్ వాళ్ళతో ఉంటే ఇట్లా విషయాలు తెలుస్తాయి చూడన్నా, లేకుంటే ఆ గూగుల్లో ఏం చెప్తే అది నమ్మాలి ఇక మేము.
లేదన్నా
బాగుంది.
నేనంతా ధ్వంసం చేసి రాజులంతా మోసం చేసి చంపేసినారు. ఇప్పుడు
అమ్మా
నేను చూడన్నా
బాబా
ఏం సామ్రాజ్యం ఇది.
అమ్మో, ఈ లోపల మొత్తం వచ్చేసి వజ్రాలు బంగారం అంతా.
వజ్రాలు వ్యవహారం చేస్తారు మొత్తం లోపలంతా.
ఓకే,
ఏమన్నా నువ్వు వస్తావా, నీ రాజ్యం ఉంటే నా ఇంత ఇస్తాను, నాకు ఏమన్నా ఒకటి అంటేనని ఇదే తీసుకున్నట్ల ఆ తర చేస్తున్నా.
ఆహా ఆహా, ఓకే.
ఇలా
ఈ మొత్తం వచ్చేసి అమ్మాయిలు.
అమ్మాయిలు నీ వచ్చే సైని సైనికులు వచ్చింటారు, నువ్వు రాజులు వచ్చింటారు, నీ ఏముందో నీకు అంతాడా నీకాడ సూళ్ళలో నీకు ఆ అమ్మాయి బేక ఆ అమ్మాయి తీసుకుపోయి నువ్వు వాడికేనే పొద్దునకే అట్లా ఇడిసిపోవాలా.
అచ్చా, అచ్చా,
వాళ్ళకి ఏమన్నా దుడ్లు ఇచ్చి ఇది ఇచ్చి వదిలేసుకోవాలి.
అక్కడ వెళ్తే చారిటీ రథం ఏడుంది?
రథం గొవ్వ ఆడించుడు ఓ స్టాకు ఈ కొండ చివర
అక్కడ అక్కడ.
ఆ నీళ్ళు ఇటు వచ్చినావా ఆడించుడు.
నా ముందర ఇక్కడ షూస్ స్లిప్ అవుతున్నాయి, నాకు భయం వేసి ఎనర్జీ లేదు కదా నా లోపల, కూర్చొని పోతున్నా. ఇగో ఇక్కడ స్లిప్ అయింది అనుకో సీదా కిందనే స్లోగా వెళ్ళాలి.
ఫైనల్లీ ఇంత కష్టపడి పైనకి వచ్చిన తర్వాత ఇక్కడ వ్యూ ఎట్లుందో చూస్తారా? One two three. ఇంకొక హాఫ్ అన్ అవర్లో ఈవినింగ్ అయిపోతుంది, అంటే సన్ మొత్తం కిందికి వచ్చేస్తాడు. వెయిట్ చేస్తున్నాం. ఫైనల్గా సీన్స్ షూట్ చేసిన అండ్ ఇక్కడ నుంచి వెళ్తున్నా. ఇగో చూడండి ఎట్లా ఉన్నది. మీరు Hampi కి వస్తే మాత్రం పక్కా సన్సెట్ చూసి పోండి, లేకుంటే మీ ఇష్టం. ఇంకా మస్తులు ఉంది. ఒక్కరిని ఉంటుంటే బట్ వీళ్ళిద్దరు ఉన్నారు అన్న వాళ్ళు, వీళ్ళిద్దరితో ముచ్చట్లు పెట్టి ప్రశాంతంగా ఒక సూపర్ సన్సెట్ని చూసి వెళ్తున్నాం ఇంకా కిందికి. దిల్ ఖుషి అయింది నాకు. మర్చిపోయినా నేను ఇక్కడ వచ్చి సన్సెట్ పాయింట్ ఉందని లాస్ట్లో గుర్తొచ్చింది నాకు, అరే ఇక్కడ సన్సెట్ పాయింట్ ఉంది కదా అని పట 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 స్పీడ్గా వచ్చేసిన, లేకుంటే మిస్ అవుతుండే. ఎంత మంచి వ్యూని నేను మిస్ అవుతుంటే బ్రో. సన్సెట్ తర్వాత మేము పైనకి టెంపుల్ని చూడడానికి వెళ్తున్నాం. అయితే ఇక్కడ సొరంగం చూస్తుంటాం, అది న్యాచురల్గా ఉందని అనుకున్నాను నేను. అక్కడ వీళ్ళు ఏంటంటే ఎవరైనా దాడి చేయడానికి వస్తే లోపల లోపల పారిపోవడానికి. అన్నని కలిసినందుకు మంచి పని అయింది నాకు, మొత్తం చూస్తున్నా.
ఒక వంద లోపల ఇది జాస్తి ఉంది.
ఓ ఇదంతా వాళ్ళే తొలిచిండ్రు కదా.
ప్లేస్ దండుగా ఉంది లోపల.
అదే అదే వాళ్ళు చేసిండ్రు ఇది మొత్తం. అదంతా కదా ఏర్పడలేదు,
కొంచెం న్యాచురల్ ఉంది.
కొంచెం వాళ్ళు చేసిండ్రు. ఓకే, టాప్కి వస్తే ఇలా ఉంటుంది. ఇక్కడ నుంచి సన్సెట్ పాయింట్కి వచ్చిన తర్వాత కిందనే సన్సెట్ పాయింట్, ఇక్కడ కాదు చూడండి, ఎందుకంటే ఇక్కడ టెంపుల్ ఉంది. అండ్ ఇక్కడ నుంచి మనకి సన్సెట్ పాయింట్ని షూట్ చేసుకోవడానికి అంత బాగుండదు, సన్సెట్ని షూట్ చేసుకోవడానికి. లోపలికి వస్తే గుడి ఇలా ఉంది. రావద్దు అనుకున్నా బట్ మళ్ళీ మళ్ళీ రాను కదా ఇక్కడ, మళ్ళీ మళ్ళీ వస్తున్నా రాను అని వచ్చేసిన. చూడండి ఎట్లా కట్టిండ్రు వీళ్ళు, టూ డేంజరస్ బ్రో.
ఎక్కడుందో ఎక్కడ
లోపల పోయేస్తా.
దర్శనం చేసుకుని వస్తా. వీళ్ళు పైనకి ఎక్కేసిండ్రు ఆల్రెడీ.
అవునా?
వీడియో రికార్డ్
आइए अंदर आइए।
కౌన్సా భగవాన్?
ये वीरभद्रेश्वर भगवान।
దేవుడి నేమ్ వచ్చేసి వీరభద్రేశ్వర స్వామి. నెక్స్ట్ టైం నీ దగ్గరికి వచ్చాక ఫుల్ సబ్స్క్రైబర్స్ ఫాలోవర్స్ ఉండాలి. హలో అన్న, ధన్యవాద్, thank you.
धन्यवाद brother, thank you.
Temple के अच्छा से रख लो, या टेंपल को अच्छा रख लो, బాయ్.
Yeah bro, you take this one. Bye sir.
దర్శనం తర్వాత మీన్కి వచ్చేసిన. అబ్బా బాబా బాబా, ఓ ఇక్కడ నుంచి ఇంకా ఎగ్దం ఉంది, బట్ ఈ గుండ్లు అడ్డం వస్తున్నాయి అన్న. సూపర్ సీన్స్.
మొత్తం ఎట్లా చూసి ఆడ అక్కడ అంజనాద్రి బెట్ట, ఆంజనేయ పుట్టిన స్థలం అది. ఆ కొండ, అవతల కొండ.
అది ఇక్కడ చూసుకుంటే మనం ఆంజనేయ స్వామి పుట్టిన ప్లేస్ అన్నమాట.
ఆడ చూడు. అదే సీతమ్మ లాక్కుని వచ్చిందే ఈ కొండ, ఈ గుహ ఉందా, ఈడ గుహ ఉంది కదా ఈ నీళ్ళ పక్కన, అందుకు లాక్కుని వచ్చిన్నాడు.
ఏది?
ఆడ ఆడ నుండి ఈడ ఒక రామలక్ష్మణ గుడి ఉంది ఈ ఈ కొండ పక్కల ఉంది.
అచ్చా
ఆడ నువ్వు చూసుకుని పొద్దున్న పోతే అట్లా పోయి ఇట్లా వచ్చి మళ్ళా నువ్వు చూడాలంటే ఆడికి పోవాలి. ఇంకో ఆడుంది కమలా భవన్ అని రాణిలు స్నానం చేస్తారు కదా, ఆడ అంతా ఆడుంది.
అచ్చా రికార్డ్ చేద్దాం. చూడండి ఫ్రెండ్స్ ఎంత మంచిగా ఉంది ప్లేస్. నాకైతే మనస్ఫూర్తిగా చెప్తున్నా, నేను చెప్తా కదా దిల్సే చెప్తున్నా, దిల్సే చెప్తున్నా, నేను మళ్ళీ ఇప్పుడు కూడా చెప్తున్నా, దిల్సే చెప్తున్నా. ఏక్ నెంబర్ సీన్స్ ఇవి, ఏక్ నెంబర్ అంటే ఏక్ నెంబర్ సీన్స్. అన్న కలిసిండు, అన్నకి చాలా అంటే చాలా thanks అన్న, మీరు వచ్చినందుకు. నేను ఇన్ని అంటే ఈ ప్లేస్ గురించి నాకు ఎంత తెలియదు, మీరు వచ్చిన తర్వాత కొంచెం కొంచెం తెలిసింది కదా. Thank you so much, ధన్యవాదాలు. అండ్ మీరు Hampi కి ఎందుకు రావాలంటే, Hampi కి వచ్చింది అనుకోండి, ఇక్కడ రెండు థింగ్స్ మీరు మంచిగా ఎక్స్పీరియన్స్ పొందుతారు. ఒకటి ఏంటంటే మార్నింగ్ మార్నింగ్ సన్ రైజ్ అవుతుంది, అండ్ పొద్దుముగి వచ్చేసి ఇట్లా సన్సెట్. ఈ రెండు ప్లేసులు మీరు అండ్ రెండు సీన్స్ చూస్తే మీకు దిమ్మ తిరుగుతుంది, అంత బాగుంది. చుట్టుముట్టు మొత్తం ఎంత సమ్మర్ హీట్లో కూడా మొత్తం పచ్చగా ఉంది ఇక్కడ. కిరాక్ సీన్స్, ఏక్ నంబర్. అదే అన్న నేను వచ్చేసి తింటున్నాం. అన్న భయపడుతున్నా, ఎందుకు భయపడుతున్నా అన్న మరి?
ఏం లేదా హోటల్ గిట్టలు అంటే నేను ఎక్కువ దిగినా వీడియోలు అంటే కూడా.
అచ్చా, మీ వల్ల నేను ఈరోజు ఎగ్ రైస్ తినట్లేదు, ఎందుకంటే నాకు మీరు మంచిగా అనిపించింది.
అన్న ఎగ్ రైస్ తినండి నేను. ఎగ్ రైస్ ఏమిది నార్మలా?
కాదు నార్మల్
సరే సరే.
వెజ్ రైస్ ఇది మీకోసం స్పెషల్గా.
ఇక్కడ వెజ్ వెజ్జే ఉంటుంది, ఎగ్ అవన్నీ ఏముండవు. అండ్ ఇంకొకటి నేను అన్నకు తినిపిస్తున్నాను, ఎందుకంటే నాకు ఈ రైడ్లో మీలాగా చాలా తక్కువ మెంబర్స్ దొరుకుతారు అన్న, తక్కువ మెంబర్స్, అందుకు నాకు ఇష్టం అన్నమాట.
అవును.
నాకు ఇష్టమైన వాళ్ళకి ఇట్లా చేస్తాను నేను. ఎగ్ రైస్ మాత్రం ఖతర్నాక్ ఉన్నది అన్న. ఎంత అన్న ఎగ్ రైస్ అది? బట్ బాగుంది, ఏకదమ్ ఉంది. ఫిఫ్టీ రూపీస్ బట్ ఖతర్నాక్ ఉన్నది. మీరు ఎక్కడైనా Hampi కి వచ్చిండ్రు అనుకో, మీరు ఎప్పుడైనా ఇక్కడనే తినండి, దిల్సే చెప్తున్నా, నన్ను గుర్తుపెట్టుకుంటారు. టంటడా ఈ వీడియోలో లాస్ట్ సీన్స్ అనమాట ఇవి. ఇంకా నేను ఎక్కడ స్టే చేసినానో తెలుసా? నేను ఎక్కడ స్టే చేసినానో తెలుసా? టంటడా టెంట్ ఇది. అండ్ మారనాయకన్నా thank you అన్న, చాలా అంటే చాలా thank you, ధన్యవాదాలు.
thanks అన్న. అన్నకు అందరూ సబ్స్క్రైబ్ చేయండి అన్న, హెల్ప్ చేయండి.
ఓకే Thank you
journey చాలా లాంగ్ ఉంది, నాకు సరిగ్గా తెలుగు రాదు, కన్నడ వస్తుంది, కొంచెం హెల్ప్ చేయండి అంతే.
అన్న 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 బట్ అన్న అన్న తెలిసే thank you అన్న.
ఓకే.
మీరు మీ వల్లనే నేను మంచిగా ఎక్స్ప్లోర్ చేసిన అండ్ టెంట్ వేసుకున్నా, అన్న వెళ్ళిపోతున్నా. ఇంకా ఇక్కడ హంపిలో వచ్చేసి ఇలా <clears throat> బండల సపురం లాగా ఉంది ఇది. దీంట్లో నేను చేసిన అక్కడ అందరు జనాలు ఉన్నారు, బట్ నాకు అక్కడ ఉండడం ఇష్టంగా లేకుంటుంది కదా, సో అందుకు ఇలా ఒక్కడినే వచ్చి మన ప్యాలెస్. చలో thank you అన్న, బాయ్ అన్న, గుడ్ నైట్. ఫైనలీ ఇది వీడియో అయిపోయే టైం అనమాట. అండ్ మంచిగా అనిపించింది ఈరోజు. మనం ఒకటి అనుకుంటాం కదా, దేవుడు ఇంకోటి ఏదో ప్లాన్ చేస్తాడు చూడండి, మనకంటే బెటర్గా ప్లాన్ చేసి పెడతాడు. నాకు Hampi కి వస్తే ఏం చేయాలనో బిల్కుల్ ఒక ఐడియా లేకుండే. వ్లాగ్స్ రెగ్యులర్గా చేస్తున్నా, రెగ్యులర్గా ఎడిట్ చేస్తున్నా కదా, బాగా కన్ఫ్యూజ్లో నా మైండ్ మొత్తం ఎట్లనో ఉండే. వచ్చిన Hampi కి ఎక్స్ప్లోర్ చేద్దామని వచ్చిన, బట్ ఏ ప్యాటర్న్లో ఎక్స్ప్లోర్ చేయాలన్నా నాకు బిల్కుల్ ఐడియా లేకుండే. బట్ ఇక్కడ వచ్చిన తర్వాత ఈ వీడియోలో సన్సెట్ చూపించాలని ఒక ఐడియా వచ్చేసింది, సన్సెట్ చూపించిన. అండ్ ఆ సన్సెట్ కూడా ఆగమాగం ఆగం యూట్యూబర్స్ లాగా కాకుండా ఇక్కడ ఉన్న లోకల్ లోకల్ పీపుల్స్తో కనెక్ట్ అయ్యి వాళ్ళతో ఎక్స్ప్లోర్ చేస్తూ మంచిగా మాట్లాడుతూ, యా ఇది కదా నాకు కావాల్సింది. ఇంకా ఏం కావాలి చెప్పండి. నేను హిస్టరీలు తవ్వి తీయలేను, బట్ జనాలతో ఎలా మూవ్ అవ్వాలన్న చూపిస్తున్నా, మంచిగా మూవ్ అవుతున్నా. అండ్ దేవుడు మనకంటే బెటర్గా ప్లాన్ చేసి పెడతాడు కదా. ఈరోజు మీరే చూసిండు కదా, నేనేమో అనుకొని వస్తే ఎంత మంచిగా అతను కనెక్ట్ అయ్యి నాకు ఇప్పటిదాకా ఉన్నారు చూడండి. మర్నాయక్ అన్న అన్న పేరు వచ్చేసి చాలా మంచిగా ఉండు. <laughs> అండ్ ఇది ఈరోజు వ్లాగ్. మీకు ఈ వ్లాగ్ నచ్చితే ప్లీజ్ ప్లీజ్ షేర్ చేయండి. And thank you for watching. Jai Hind, love you all. Stay connected me. Next వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. I'm out. Life is enjoy.